సమీపం పాత కర్ణానివాళి పాండంలో కొలువై ఉన్న పురాతన రామాలయం పునర్నిర్మాణం తర్వాత నాలుగో వార్షికోత్సవాన్ని ఆలయంలో శాస్త్రోక్తంగా పూజలు హోమాలు అభిషేకాలు జరగనున్నాయి తొలి రోజు గణపతి పూజలో ఉత్సవాలకు శ్రీకారం చుట్టారు బజాబా కన్వీనర్ కరణం రెడ్డి నరసింహరావు జ్యోతి దంపతులు తొలి పూజలో పాల్గొన్నారు ఆలయ అర్చకులు రవికుమార్ శర్మ పర్యవేక్షణలో ఆర్థిక బృందం మంత్రోచ్చారణ చేయగా పరిసర ప్రాంత భక్తులంతా వేడుకను తొలగించారు మూడు రోజుల పాటు సూర్య నమస్కారాలు హోమాలు ఆదివారం సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం జరపనున్నట్లు తెలిపారు కార్యక్రమంలో సిరసపల్లి అప్పారావు కనకారావు సాలాపు నూకరాజు కన్నయ్య తదితరులు పాల్గొన్నారు ఈరోజు మా పాత కర్ణమార్మల రామాలయం యొక్క నాలుగవ వార్షికోత్సవ సందర్భంగా వేద పండితులు మా రవికుమార్ శర్మ గారి ఆధ్వర్యంలో ఉదయాన్నే పూజలు నిర్వహించడం జరిగింది మూడు రోజుల పాటు ఈ పూజలు జరుగుతాయి ఈరోజు రేపు ఎల్లుండి ఆదివారం మూడవ రోజు ఆదివారం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణం కూడా ఉంటుంది కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్న భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మీ యొక్క కోరికలన్నీ కూడా ఖచ్చితంగా ఇక్కడ నెరవేరే అవకాశం ఉంది ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా శ్రీరామవుకి ఇక్కడికి ఐదు వేల మంది పైగా భక్తులు అందరూ వస్తుంటారు మరి ఎప్పుడో పూర్వం నుంచి అరవై ఏళ్ళ క్రితం నుంచి ఇక్కడ రామాలయం ఉండేది నాలుగేళ్ళ క్రితమే మేము నూతన రామాలను నిర్మించుకొని ప్రతి సంవత్సరం కూడా వార్షికోత్సవం పూజలు శ్రీరామం పూజలు ప్రతిరోజు మరి వేదమంది సమక్షంలో విశేష పూజలు జరుగుతున్నాయి ఈ మూడు రోజుల పాటు సూర్య నమస్కారాలు పామాలు ప్రత్యేక పూజలు జరుగుతాయి ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ పెద్దలు సరస్వతి అప్పారావు గారు కర్ణ కనకరావు గారు సాలపు నోకరాజు గారు మడగల కన్నయ్య గారు గ్రామ పెద్దలు భక్తులందరూ పాల్గొన్నారు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం ఓం శ్రీగురుభ్యో నమ హరి ఓం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే మన రాజువాక పాత కర్ణవాణిపాలెం గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ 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 రామాలయంలో జీర్ణోద్ధరణ అనంతరం జరుపుతున్నటువంటి ఈ వార్షిక మహోత్సవంలో భాగంగా లోక కళ్యాణార్థం ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ గ్రహ కూటమి ఏదైతే ఉందో దాని నుంచి ప్రజలను రక్షించడం కోసం ఇక్కడ ఉన్నటువంటి వేద పండితులు ఆలయ అర్చకులు అలాగే ద్రవ్య సహకారం ఆర్థిక సహకారం అందిస్తున్నటువంటి పెద్దలందరూ కలిపి మూడు రోజులు ఈ వార్షికోత్సవం చేయడానికి నిర్ణయించి అందులో గ్రహరూపి జనార్దన ఈ యొక్క గ్రహస్థితి అన్నిటికీ ముఖ్య కారకుడు గ్రహాలని శాసించినటువంటి వంటి వాడు ఆ సూర్యనారాయణ స్వామివారు కాబట్టి ఈ వార్షిక మహోత్సవంలో సూర్య నమస్కారములనే కార్యక్రమములు ఋగ్వేద మంత్రములతో కూడినటువంటివిగా లోక కళ్యాణార్థం జరిపించడం జరుగుతోంది అలాగే ఈ షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావం చేత కుజగ్రహ దోషము బాగా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ భూమండలంలో ఎక్కువగా ఈ ఉపోద్ఘాతములు ఉద్ఘాతములు ఉత్కాటములు సునామీలు అలాగే భూకంపములు ఈ తీవ్రత ఎక్కువగా ఉంటుంది అలాగే ప్రకృతిలో జరుగుతున్నటువంటి వైపరీత్యంలే కాకుండా మానవుల యొక్క గ్రహస్థితిలో వారి యొక్క కుటుంబ స్థితిలో కూడా వైపరీత్యములు జరుగుతూ ఉంటాయి వివాహం కావలసినటువంటి వాళ్ళకి వివాహం వాయిదా పడడం సంతానాలు కలగకపోవడం ఇటువంటి దోష ప్రభావములు జరుగుతూ ఉంటాయి కాబట్టి ఆ యొక్క దోష ప్రభావం పోవడం పోవడం కోసం ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి వల్లి దేవసేనాత మీద సుబ్రహ్మణ్య స్వామి స్వామి కళ్యాణం ఆదివారం జరిపించడానికి పెద్దలు నిశ్చయించారు ఈరోజు ప్రారంభంలో భాగంగా వాస్తు యోగిని క్షేత్రపాలక నవగ్రహ మండలములు అలాగే విశేషించి అగ్ని ప్రతిష్టాపన వేదోక్తమైనటువంటి అగ్నిని మనం ఇక్కడ ఆవాహన చేసి ఆ అగ్నిలో హవిస్సులు సమర్పించడం ద్వారా పరివార దేవతలైనటువంటి అందరి దేవతల్ని సంతృప్తిపరిచి ఎప్పుడు ఎక్కడ వర్షం కురవాలో అక్కడ కురుస్తూ ఎంత వర్షం కురవాలో అక్కడ కురుస్తూ లోకమంతా సస్యశ్యామలంగా ఉండడం కోసం ఈ యొక్క వార్షిక మహోత్సవం జరిపించడానికి పెద్దలు నిర్ణయించారు కాబట్టి ప్రజలందరూ కూడా ఈ వార్షిక మహోత్సవంలో పాల్గొని ఆ రాముల వారి యొక్క ప్రసాదములు స్వీకరించి తరిస్తారని మరీ మరీ కోరుతున్నాం జై శ్రీరామ్ జై జై శ్రీరామ్